హాయ్ అండి, నేను మీ Sudha Reddy. నేను ఈరోజు మీకు egg biryani ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. దాంట్లోకి five tablespoon oil add చేస్తున్నాను. దాంట్లోకి ఐదు తరిగిన ఉల్లిపాయలు తీసుకున్నానండి. బ్రౌన్ ఆనియన్స్ కోసం అండి ఇది. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు. చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. వీటిని తీసి మనం ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ అంతా అలా డీప్ మొత్తం బౌల్లోనే ఉంచి ఆయిల్ లేకుండా తీసుకోవాలండి. దీంట్లోకి మనం మళ్ళీ ఒక టే two tablespoon oil add చేసుకుందామండి. దీంట్లోకి రెండు బగారా ఆకులు తీసుకుంటున్నానండి, ముక్కలుగా చేసి దీంట్లో యాడ్ చేస్తున్నాను. టూ ఇంచెస్ రెండు ఇంచుల దాల్చిన చెక్క తీసుకున్నానండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేశాను. ఐదు లవంగాలు తీసుకున్నానండి, రెండు యాలకులు తీసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో యాడ్ చేస్తున్నానండి. ఒకటి మరాఠీ మొగ్గ తీసుకున్నానండి. మనం స్టార్ ఫ్లవర్ అంటాం కదండి, అనాస పువ్వు, biryani పువ్వు. సో దాన్ని కూడా రెండు పువ్వులు తీసుకున్నాను. ఒక మూడు రెమ్మల కరివేపాకు యాడ్ చేశానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేశాను. ఒకటి చిన్న ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేశానండి. దీని అంతా బాగా ఫ్రై కానిద్దామండి. బాగా కలుపుకుందాము. మనం ఇప్పుడు ఇంకొక స్టవ్ ఆన్ చేసుకుందామండి పక్కన. దీనిపైన ఒక బౌల్లో సగానికి ఒక టూ లీటర్స్ వాటర్తో ఉన్న బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇది రైస్ కోసం అండి. దీంట్లోకి half tablespoon salt add చేస్తున్నానండి. దీంట్లోకి ఒక బగారా ఆకు ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి నాలుగు లవంగాలు యాడ్ చేస్తున్నానండి. రెండు యాలకులు యాడ్ చేస్తున్నాను. ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కర్రీ దాన్ని చూద్దామండి. మళ్ళీ ఆ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. biryani మసాలా ప్రిపేర్ చేస్తున్నాం కదండి, ఒక దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. మనం మూత తీసి ఒకసారి ఎసరంతా బాగా మరిగిందో చూసుకుందామండి. బబుల్స్ అలా వచ్చాక నేను మూడు టీ గ్లాసుల రైస్ తీసుకున్నానండి. కడిగి నానబెట్టుకున్నాను ఒక అరగంట సేపు. దాన్ని మరిగిన వాటర్లోకి యాడ్ చేస్తున్నానండి. దీనిపైన మూత పెట్టేసుకుందామండి.
మనం మళ్ళీ ఇప్పుడు కర్రీలోకి ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఒక half tablespoon salt add చేస్తున్నాను. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. దీంట్లోకి మనం ఒక టీ గ్లాస్ పెరుగు యాడ్ చేస్తున్నాం. దీనంతా బాగా కలిపేసుకుందామండి. చూడండి, బాగా మిక్స్ అయిపోయిందంతా. దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి తీసుకున్న జీలకర్ర పొడి యాడ్ చేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది వేయడం వల్ల. దీంట్లోకి half tablespoon biryani masala add చేసుకుందామండి. దీంట్లోకి నేను పెరుగు గ్లాస్తోనే తీసుకున్నాను కాబట్టి వాటర్ వైట్ కలర్లో ఉన్నాయండి. Half half tea glass water add చేసుకుందాం. దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొంచెం పుదీనా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మనం వేయించి తీసుకున్నాం కదండి మొదట బ్రౌన్ ఆనియన్స్, అవి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మూడు ఎగ్గులు బాయిల్ చేసి తీసుకున్నానండి. ఆల్రెడీ ఉడకబెట్టేసాను. వాటిని హాఫ్ హాఫ్గా కట్ చేసుకున్నానండి. దీంట్లోకి యాడ్ చేసి దానిపైన మొత్తం మసాలా పట్టేలాగా బాగా ఉడికించుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Please subscribe. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, మసాలా అంతా బాగా పట్టేటట్టు దీనిపైన మసాలా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఉన్న రైస్ని చూద్దామండి. రైస్ కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనం తీసుకోవాలండి. రైస్లో వాటర్లో నుంచి రైస్ తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం దమ్ వేస్తాం దమ్ biryani లాగా దమ్ పెట్టేస్తాం కాబట్టి ఆ పలుకు అనేది దమ్లో ఉడికిపోతుంది. సో ఇప్పుడు మనం మసాలా కర్రీలోకి దీన్ని యాడ్ చేసుకుందామండి. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. దీనిలోకి ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దామండి. పైన కొంచెం పుదీనా యాడ్ చేసుకుందాము. బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. మళ్ళీ దీనిపైన మళ్ళీ ఒక లేయర్ లాగా రైస్ యాడ్ చేస్తున్నానండి. మీరు వీడియోలో చూపించిన విధంగా చేయండి. పర్ఫెక్ట్ egg biryani అంటే ఎలా ఉంటుందో ఇంట్లో చేసుకొని టేస్ట్ చేయొచ్చండి.
నేను ఫుడ్ కలర్ ఏమి యూజ్ చేయకుండా ఇంట్లోనే హెల్త్కి బాగుండేలాగా చూసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసి రైస్ పైన వేస్తున్నానండి. ఇది న్యాచురల్ కలర్ అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండవు. ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది, యాంటీబయాటిక్ కదండి పసుపు. సో మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. దీనిపైన మనం రొట్టె చేసే పెనం పెట్టుకుందామండి. దాంతో దానివల్ల అడుగు అనేది మాడకుండా ఉంటుంది. పైన కూడా నేను ఆల్రెడీ రైస్ తీసిన వాటర్ ఉన్నాయి కదండి, వేడి వాటరు, ఆ బౌల్ పెట్టి మూత పెట్టానండి. దీనివల్ల ఒక్క డ్రాప్ అనేది దాంట్లోకి రైస్లోకి పడుతుంది కాబట్టి సో మనకి రైస్ అనేది కింద అడుగంటకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఉడకడం కూడా ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి. చూడండి, మనకి ఇప్పుడు egg biryani రెడీ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. అసలు చాలా అంటే చాలా yummy టేస్ట్ అండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఎగ్స్ కూడా చాలా మసాలా పట్టేసి చాలా spicy గా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా మంచి కలర్ తెలుస్తుంది, అసలు చూస్తుంటేనే ఇలా తినాలనిపించేస్తుంది కదా. చూడండి, దీంట్లోకి ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుంటే yummy tasty అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye అండి.